MLC Kavitha recent గానే బెయిల్ పైన బయటికి రావడం జరిగింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 6 నెలలు ఆవిడ తీహార్ జైల్లోనే ఉన్నారు. ఇప్పుడు బెయిల్ నుంచి బయటకు వచ్చింది అంటే జైలు నుంచి బయటకు వచ్చారు. దీని వెనక ఉన్నదంతా చంద్రబాబు, లేదు అంటే బీజేపీ నాయకులు అని చెప్పి ఇలా పలు రకాల వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందుకు ఎవరు విడిపించారు ఏంటి? ఈ అంశానికి సంబంధించి వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ విజ్ఞాన్ దాసరి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
MLC Kavitha almost 6 months తర్వాత తీహార్ జైలు నుంచి బయటకు వచ్చారు కండిషనల్ బెయిల్ పైన. సో బెయిల్ రావడానికి గల కారణం వెనక బీజేపీ నాయకులు ఉన్నారని కొంతమంది, లేదు చంద్రబాబు ఉన్నారని చెప్పి ఇంకొంతమంది అంటున్నారు. సో ఇంతకీ ఏది నిజం? అసలు ఎలా అంటే ఎవరి ప్రోద్బలం వల్ల, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల MLC Kavitha bail పైన బయటకు వచ్చారు?
అంటే యాక్చువల్గా ఈ కేసులో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కేజ్రీవాలే ఇంకా జైల్లో ఉన్నాడు. మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు కూడా మొన్న మొన్న బయటకు వచ్చారు. అండ్ అంటే ఇన్నేళ్ల తర్వాత ఇంకొంతమంది ఉన్నారు. సుకేష్ చంద్రశేఖర్ కూడా జైల్లోనే ఉన్నాడు. ప్రత్యక్ష సాక్షి మళ్ళీ నేను చూశాను, బీఆర్ఎస్ కార్యాలయం నుంచే నాకు డబ్బులు వచ్చాయి, పలానా నెయ్యి డబ్బాలో పెట్టాను, పలానా రోల్స్ రాయిస్ కార్లో అక్కడిచ్చాను, ఇతను తీసుకున్నాడు, ఇట్లాంటివన్నీ. అండ్ చన్ప్రీత్ సింగ్ లాస్ట్కి అరెస్ట్ అయ్యాడు. హవాలా రూపంలో గోవాకి డబ్బులు మళ్ళీ ఇచ్చింది నేనే. అంటే మనీ ట్రయల్ స్టార్ట్ అయినప్పటి నుంచి యాక్చువల్గా ఇది 100 కోట్ల స్కామే, కానీ ఈడీ ఇప్పటి వరకు కూడా 150 కోట్ల వరకు కూడా ఆస్తులన్నీ అటాచ్ చేసింది. కానీ ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి వెళ్ళాయని ఈ మెలికలన్నీ కూడా రాబట్టే ప్రయత్నం చేస్తే మొత్తం ఎటు తిరిగినా సరే అన్ని వేళ్ళు లిక్కర్ కవిత వైపే చూపించాయి. సో ఎటు చేసినా ఇందులో కవితకే బాగా రోల్ ఉంది, మేజర్ పార్ట్ తనదే, వీళ్ళందరినీ కూడా ఈవిడే ఇన్ఫ్లుయెన్స్ చేసింది అని సాక్ష్యాధారాలు గట్టిగా ఉండడం వల్ల ఆవిడని అరెస్ట్ చేశారు. ఫస్ట్ కవితను అరెస్ట్ చేయడం వెనకాల ఏదో రాజకీయ వ్యూహాలు ఉన్నాయని ఫస్ట్ వచ్చింది వార్త. దాని గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు అరెస్ట్ చేయాలి అనుకుంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి కేసీఆర్ని చేయొచ్చు, కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి కేటీఆర్ని చేయొచ్చు. అవునా? దిక్కు దిమాలా లేని కవితను చేయాల్సిన అవసరం అయితే లేదుగా. ఈమె ప్రజల చేత ఎన్నుకున్న నాయకురాలాగా ఈమె పోటీ చేసిన ప్రతి చోట ఓటమే. పైగా బలవంతంగా ఈమెను ఎమ్మెల్సీ ఇచ్చి ఏదో చేశారు వాళ్ళే ఉంటది అని. సరే ఏదో బతుకు తెరువు కోసం మరీ అదేంటిది రాజకీయాల్లో ప్రత్యక్షంగా లేదు, మరి దోచుకోవడం ఎలా, ఏదో ఒక స్కామ్ అన్న అప్ప చెప్దామని ఆమెకు లిక్కర్ స్కామ్ ఇచ్చారమ్మా చేసుకో జాగ్రత్తగా అని. పాపం ఆవిడకి అది కూడా చేతకాక దొరికేసింది ఏదో రకంగా. ఇలా ఉన్న పరిస్థితుల్లో నిజంగా స్కామ్ జరిగింది కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేశారు. లేదు కేసీఆర్ మీద పగతో అరెస్ట్ చేయాలి, కేటీఆర్ మీద పగతో అరెస్ట్ చేయాలి, బీఆర్ఎస్ ఏదో చేయాలి అనుకుంటే కేసీఆర్ని కేటీఆర్నే చేయొచ్చు. ఈ అడ్రస్ లేని కవితను చేయాల్సిన అవసరం ఏం లేదు. బేసిక్గా అడ్రస్ లేని అంటే రాజకీయంగా అడ్రస్ లేని కవిత బేసికల్లీ. సో ఆ రకంగా చూసుకుంటే ఈవిడ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఏదో రకంగా కొన్నాళ్ళు జైల్లో బతికింది. స్టార్టింగ్ నాకు అది కావాలి ఇది కావాలని అడిగారు, వీళ్ళు కూడా ఇవ్వాల్సినవన్నీ ఇచ్చారు, ఏదైతే ఇవ్వకూడదో అవి ఇవ్వలేదు. అండ్ జపమాల అడిగింది, రామాయణాలు భాగవతాలు అన్నీ అడిగేసింది, కొన్ని కొన్ని పుస్తకాలు అడిగింది, రాసుకోవడానికి పెన్నులు పేపర్లు అన్నీ అడిగింది. చూసి చూసి ఓ మోస్తారు ఏదో ఇవ్వాల్సినంత వరకు ఇచ్చారు. అంటే జైల్లో పెన్ను కూడా ఒక ఆయుధం కింద పరిగణిస్తారు, అందుకని ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు, నువ్వు నాకు పెన్ను ఇవ్వలేదు అని వీళ్ళు చెప్పుకుంటారు. కానీ అలా అనమాట. ఇట్లా కొన్ని కొన్ని ఇచ్చారు. ఆవిడ ఏదో రకంగా బెయిల్ మీద బయటకు వచ్చింది. చాలా మంది అనుకుంటున్నారు పాపం కవిత జైల్లో చాలా ఇబ్బందులు పడిందంట, ఆవిడ ఏమన్నా కొట్టారా, ఒంటి మీద ఏమైనా వాతలు ఉన్నాయా, లేకపోతే కస్టడీలో తీసుకున్నప్పుడు ఏమైనా బెదిరించారా, హింసించారా, థర్డ్ డిగ్రీ ప్రయోగించారా అనుకుంటే ఆవిడ బాగానే నవ్వుకుంటూ వచ్చింది కాబట్టి ఏం లేదులే అని అనిపించింది. పోనీ జైల్లో పరోక్షంగా కూడా ఏమన్నా పెట్టవచ్చు అంటే ఇప్పుడు కేజ్రీవాల్ని 14/8 సెల్లో, అది కూడా ఎక్కడ ఉగ్రవాదులు తీవ్రవాదులు ఉండే మధ్యలో పెట్టారు ఆయన్ని. సో ఈ రకంగా కవితను కూడా ఎక్కడైనా బందిపోట్లు లేకపోతే మహా మహా కూనీకోర్లు మర్డర్లు మన చేసే వాళ్ళు ఉంటారు కదా, కరుడు కట్టిన నేరస్తులు, అలాంటి వాళ్ళ మధ్యలో ఏమన్నా పెట్టారేమో అని కొన్ని వార్తలు వచ్చాయి. బట్ బయట అనుకున్న టాక్ అయినా అలాంటి వాళ్ళ మధ్యలో పెట్టినా కూడా కవిత వల్లే వాళ్ళు చెడిపోతారేమో కానీ వాళ్ళ వల్ల ఈవిడికి ఎలాంటి హాని ఉండదని కూడా ఇంకొకరు అన్నారు. ఇట్లా ఉంది వార్తలు. ఇప్పుడు బయటకు వస్తే ఇంకా చాలా మంది అంటారు అయ్యో పాపం ఆవిడ పురుగులు అన్నం పెట్టారంట, ఆవిడ చివరికి ఆమె సబ్బులు షాంపూలు కూడా కొట్టేశారంట అని చెప్పి రకరకాల వార్తలు బయటకు వస్తున్నాయి. వీటిలో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది మనకు తెలియదు, కానీ ప్రజెంట్ ఆవిడైతే బయటకు వచ్చింది. కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి ఈమెను పంపారు. కేటీఆర్ ఏమో అమెరికా వెళ్ళాడు. కేసీఆర్ వ్యూహం ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు అన్నట్టు ఉంది. ఇప్పుడు బండి సంజయ్ ఏమంటున్నాడు అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైపోయింది కాబట్టి కవిత బయటకు వచ్చింది, నెక్స్ట్ రాహుల్ గాంధీని కూడా కేసీఆర్ అందుకే కలవాలనుకుంటున్నాడు అని ఒక న్యూస్. ఇటు వీళ్ళేమో బీజేపీతో బీఆర్ఎస్ విలీనం అయ్యడానికి సిద్ధంగా ఉంది, రేపు కవిత కూడా ఆ పార్టీ నుంచి గెలిచే అవకాశం ఉంది, పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది, సారీ గెలుపు అంటున్నా. నెక్స్ట్ అలాగే కేటీఆర్ని ముఖ్యమంత్రి స్థాయి హోదాలో పెట్టి కేసీఆర్ని ఏదన్నా ఒక రాష్ట్రానికి గవర్నర్గా పెడతారు అని చెప్పి ఇంకో వార్తలు కూడా ఉన్నాయి. ఏది నిజం ఏది అవాస్తవం అంటే ఆవిడ విడుదలైంది వీళ్ళ వల్ల అని వాళ్ళు, వాళ్ళ వల్ల అని వీళ్ళు. ఇప్పుడేమో ఇదంతా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టారు. చంద్రబాబు నాయుడు గారికి బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, కేంద్రంలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పవర్ఫుల్ వ్యక్తి అయ్యాడు. ఇప్పుడు ఆయనకు చెబితే ఏదో అయ్యింది, ఆయన వెళ్ళి విడుదల చేయండి అంటే విడుదలైంది. ఇట్లాంటివి ఏమి ఉండవు. మనం వెళ్ళి మనం చెప్పినంత మాత్రాన అరెస్టులు కావు, మనం చెప్పినంత మాత్రాన విడుదలలు ఉండవు. అది తీహార్ జైలు, సుప్రీంకోర్టు మహా మహా ఉన్నత న్యాయస్థానాలు, పైగా అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఈడీ, ఇంకోవైపు సిబిఐ, వీళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే సత్తా మనోళ్ళకు ఉంటే ఎప్పుడో ఎన్నో నేరం. అంతే చంద్రబాబు నాయుడు కూడా అరెస్ట్ అయ్యేవాడు కాదుగా అంతకుముందు చిన్న స్కామ్లో, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో. సో ఈ రకంగా చూస్తే మొత్తానికంటే లేడీ అని ఆవిడ హెల్త్ కండిషన్స్ని చూసి ఒకసారి బెయిల్ మంజూరు చేశారు. అలాగే ఇప్పటి వరకు కూడా ఈవిడ దాంట్లో ఏంటంటే ఈమె ఒప్పుకోవాల, అన్ని ఆధారాలు ఈమె వైపు చూపిస్తున్నాయి. కానీ ఈమె ఇన్వాల్వ్ అయినట్టు వాళ్ళ దగ్గర ఇంకా కరెక్ట్ పర్ఫెక్ట్ ఎవిడెన్స్ దొరకల కాబట్టి పంపారు.